రాజమహేంద్రవరం రూరల్ కొంతమూరు సెంటర్లోని నూకాలమ్మ దేవాలయం నుంచి అలాగే చింతచెట్టు సెంటర్ వరకు వెళ్ళి మళ్ళీ నూకాలమ్మ దేవాలయం వరకు ఈరోజు హిందూ ధర్మ పరిరక్షణ సమితి ఆధ్వర్యంలో కొవ్వొత్తుల ర్యాలీ నిర్వహించడం అనేది జరిగింది.
జై జై శ్రీరామ్.
ఎందుకంటే కాశ్మీర్లోని పహల్గామ్లో ఉగ్రవాదులు చేసిన పిరికిపంద చర్యకు ప్రతిఘటనగా ఉగ్రవాదులను మొత్తం ఏరి పారేయాలని మోదీజీ చేసిన ప్రతి నిర్ణయానికి హిందువులంతా మద్దతును తెలియజేస్తూ హిందూ సంఘాలు, హిందువులు, హిందూ ధర్మ పరిరక్షణ సమితి సభ్యులు అందరూ కూడా వచ్చి ఈ కార్యక్రమాల్లో పాల్గొనడం అనేది జరిగింది. శాంతియుతమైన పాదయాత్ర నిర్వహించి అందరినీ సంఘీభావాన్ని, మోడీ గారికి సంఘీభావాన్ని తెలియజేయించారు. జై శ్రీరామ్ నినాదాలతో, ఉగ్రవాదం నశించాలనే నినాదాలతో, ఉగ్రవాదులను వెంటనే కఠినంగా శిక్షించాలి అనే మాటలతో ఈ ర్యాలీ ఆద్యంతము ఉత్సాహభరితంగా, ఉద్వేగభరితంగా నిర్వహించడం అనేది జరిగింది.
ఇలాంటి ర్యాలీలు శాంతియుతంగా చేస్తున్నారు మన స్వామి. ఆ స్వామి వెనకాల మనం అందరూ ఒక రాముడికి వెనకాల వానర సైన్యం ఎలా ఉంటుందో అలా మనం ఉంటే ఇలా హిందువులపై జరిగే ప్రతి ప్రతి దుర్మార్గమైన చర్యల్ని మనం అరికట్టవచ్చు.
ఇందులో పాల్గొన్న వాళ్ళందరూ కూడా స్వచ్ఛందంగా వచ్చి వారి యొక్క మద్దతును తెలియజేసి ఈ ర్యాలీలో, పాదయాత్రలో పాల్గొనడం అనేది జరిగింది.
అలాగే మోదీ గారికి మేము కోరుకునేది ఒకటే, అయ్యా మీరు వినండి, ఎక్కడున్నారో మోదీ గారు, మీకు అందరికీ మీ ప్రజలకి అందరికీ మేము సపోర్ట్ గా ఉంటాం.
ఇలాగే ప్రతి వీధిలోనూ భారతదేశం అంతా కూడా ఇటువంటి నిరసన కార్యక్రమాలు నిర్వహించబడి అతి త్వరలో భారతదేశం హిందూ దేశంగా ప్రకటించబడాలని అందరూ ఆకాంక్షించడం అనేది జరిగింది.
ఇలా హిందువుల మీద హింసకరమైన హింసలు చేస్తున్న చాలా మంది కుతంత్రులు ఉన్నారు, ఎన్నో దేశాల వాళ్ళు ఉన్నారు. ఈ జరిగిన సంఘటన మేము అస్సలు జీర్ణించుకోలేకపోతున్నాము.
భారతదేశంలో హిందువులపై విచ్చలవిడిగా జరుగుతున్న దారుణ మారణ కాండలు, దమనకాండలు వెంటనే ఆపాలి అని ఈ సందర్భంగా భక్తులు, ప్రజలు అందరూ కూడా ముక్త కంఠంతో నినదించారు.
మీరు ఎటువంటి ఇలా జరిగిన చర్యలను బట్టి పిట్టలు కాల్చినట్టు కాల్చేయండి అయ్యా, మేమందరం మీకు సపోర్ట్ గా ఉంటాము. జై స్వామి గారు పెట్టిన ఈ శాంతాయుతమైన ర్యాలీకి మేమందరం పాల్గొంటున్నాం. ఇంకా హిందువులుగా ఎవరైనా ఉన్నా, మీలో హిందూ రక్తం ఎవరికైనా ప్రవహిస్తున్నా, ఇంత దారుణమైన ఘటనలు జరుగుతున్నాయి, ముందుకు రండి. మనం ఇలా వెనక ఉన్నాం కాబట్టి మనం ఎంత వెనకబడిపోతున్నాం.
శ్రీరామ్.
అమ్మ హిందూ మహిళలారా, హిందూ రక్తం ప్రవహిస్తుందని ఎవరు అనుకున్నా ముందు.
జై శ్రీరామ్, జై శ్రీరామ్. హిందూ ఐక్యత, హిందూ ఐక్యత, హిందూ ఐక్యత. హిందువులపై జరుగుతున్న దాడులను వెంటనే, హిందువులపై జరుగుతున్న దాడులను వెంటనే హిందువులపై జరుగుతున్న దాడులను వెంటనే భారత్ మాతా కే భారత్ మాతా కే జై శ్రీరామ్, జై శ్రీరామ్, భారత్ మాతా కే.
ఆపాలి, ఆపాలి. జై, జై, జై జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై
ట్రాఫిక్ ఉన్న వాళ్ళందరూ కూడా ఒకసారి మీ మద్దతు తెలియజేస్తుందిగా కోరుచున్నాము. భారత్ మాతా కే, భారత్ మాతా కే, భారత్ మాతా కే, భారత్ మాతా కే, జై శ్రీరామ్, శ్రీరామ్, శ్రీరామ్,
జై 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 శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై జై శ్రీరామ్,
జై శ్రీరామ్.
జై
జై జై. ఎవరు దొంగలు దొంగలు పారిపోతున్నారు ఎవరు? జై జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. జై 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 శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. కొద్దిగా అందరూ సహకరించాలి. ఒక్క ఐదు నిమిషాలు సహకరించండి. బాబు కొంచెం సహకరించండి.